నంద్యాల చిన్న ఆసుపత్రిని హాస్పిటల్ ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలోని చిన్న ఆసుపత్రి ఎంతోమందికి ప్రాణాలు పోసి కాపాడిన హాస్పిటల్, ఎంతోమంది నాయకులు అక్కడే జన్మించడం జరిగింది. అయితే గత సంవత్సరాల నుండి మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడంతో డాక్టర్లు లేక వెలవెలబోతుంది. ఇద్దరు కాంపౌండర్లు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. అయితే నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, అధికారులు పట్టించుకోవడం లేదంటూ మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్పిటల్లో గదులను పరిశీలించారు. వెంటనే ఉన్నతాధికారులు ఇక్కడ డాక్టర్ ఏర్పాటు చేయాలని, నంద్యాల నడిబొడ్డులో ఉన్న హాస్పిటల్ ఇలా ఉంటే ఏమిటని, అదేవిధంగా ఎవరికైనా ప్రమాదం జరిగితే ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్లాలంటే చాలా దూరం ఉంది, ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది పడతారు కాబట్టి త్వరలో నూతన హాస్పిటల్ ఏర్పాటు కృషి చేస్తానని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ హాస్పిటల్లో త్వరగా డాక్టర్లు ఏర్పాటు చేయాలని, ఏ అవసరం వచ్చినా నాకు తెలిపితే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వెంటనే అక్కడున్న స్థానికులు మంత్రి ఫరూక్కు కృతజ్ఞతలు తెలిపారు.
क्या नाम है इसका? हिंदू दूसरा
गवर्नमेंट मेडिकल कॉलेज में
सर हॉस्पिटल नवीन।
बीपी का वाले हो जरा।
ఇంకా
మేము కూడా కూర్చొని
వద్దు వద్దులే సార్, వద్దు వద్దులే, వద్దు లేట్.
కూర్చొని రా.
ప్రాపర్టీ మున్సిపాలిటీ కదా ఇది.
రెగ్యులర్ డాక్టర్స్ డిప్యుటేషన్ డిఎంఎడ్హెచ్ఓ నుంచి అయినా కొంచెం మాట్లాడి
మున్సిపాలిటీ.
నాకు ఐడియా లేదు. ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంట్రాలజీలో డాక్టర్ డి నాగేశ్వర కింద పనిచేస్తుంది సార్, టెక్నీషియన్ కింద. అప్పుడు మనం కలుసుకున్నాము, అది కూడా మేము ఇంటర్నేషనల్ అందరు కలిసి ఇచ్చారు సార్.
చేయలేదు సార్, తెలంగాణ ప్రభుత్వం కాలే.
ఓ ఏమయ్యా?
దాన్ని ఇట్లా తిప్పండి సార్.
నీ పేరు కూడా రాసుకో. హాస్పిటల్ ఆర్థిక పరిస్థితి
డాక్టర్ లేరు సార్.
ఇది నేను కట్టించే డాక్టర్ సత్యనారాయణ కోసం కట్టించాను.
మీరు చేసాను.
రమ్మంటే వస్తాడు, మరి ఇప్పుడు చేస్తాడు. అడిగితే మేము మేము సపరేట్ కట్టించి ఆ రోజులు ఇస్తాను. వెటర్నరీ సెంటర్గా ఆడవాళ్ళు పరీక్ష చేయని అవి చేయని చేస్తుంది. ఉచితంగా డాక్టర్ చేయడానికి కూడా మాట్లాడతా, డాక్టర్లు కూడా
కాలేజీలో చూసుకోవడం లేదు సార్, ఆయన ఇక్కడనే తిరుగుతున్నాడు.
మాట్లాడతా, ఇలా మాట్లాడతా అంత.
సార్.
మంచాలు చూస్తారు లోపల.
రూమ్ డిఎంహెచ్ఓ పోయింది మున్సిపాలిటీ మున్సిపాలిటీ
आओ। बोलो, क्या था उनका? क्या था तो बोलो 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 तो।
డాక్టర్
గుజ్జనా.
పోయి బాత్ కర్తా మేము చూస్తాను ఫార్మసీ ఎప్పుడు ఏదో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఎవరో ఒకరు పాపం మన ఫార్మసీ చేసిన
అవు సార్.
చూడు ఎట్ట పొంగింది చూడండి.
సత్యనారాయణ గారు రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత దాన్ని పట్టించుకోలేదు, పట్టించుకోలే, బొత్తిగా మూల పడిపోయింది ఇది. సత్యనారాయణ రిటైర్ అయిన తర్వాత కూడా కొన్ని రోజులు పాపం పనిచేసాడు జీతం లేకుండా, జీతం కూడా ఇవ్వలేదు డాక్టర్ సత్యనారాయణ కూడా. తర్వాత నేను మళ్ళీ మాట్లాడి ఆయన ఇంతకుముందు మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ డాక్టర్గా పనిచేసిన వాళ్ళు కూడా మాట్లాడి చెప్పాం, సేవ చేస్తామని చెప్పినారు. కానీ ఉచితంగా మరి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం లేదు, కనీసం కూర్చొని బలాలు లేవు, చీరలు లేవు. గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పట్టించుకోలేదు. కాబట్టి ఆ రకంగా ఇది పాత హాస్పిటల్. తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్స్ వచ్చాయి. మళ్ళీ నేనే మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్స్ వస్తే నరిగడ తీసుకుపోయి ఆడ చెరుకుట్ట దగ్గర దాదాపుగా ఆడ పెట్టా, దుబ్బోడు మనవాడు వాడు చూసుకుంటాడు, అది అక్కడ పార్క్ దగ్గర. తర్వాత ఇంకొకటి మళ్ళీ హరిజనవాడ దగ్గర పెట్టా, ఇంకోటి చర్చి దగ్గర ఒకటి పెట్టా, తర్వాత వెంకటాచార్య దేవనగర్ ఒకటి పెట్టించా. నాలుగు అప్పుడు మూడు health urban centre health centre వస్తాయి నాలుగు. నెలల్లో అడిషనల్ గా నేను మంత్రి కాబట్టి కూడా అడిషనల్ పెట్టి హెల్త్ సెంటర్ ఎక్కడికక్కడ ఆరోగ్య పరీక్షణ చేయాలని చెప్పి నాలుగు నాలుగు సెంటర్లు పెట్టాను. ఆ నాలుగు సెంటర్లలో కొన్ని వరకు బాగానే జరుగుతున్నాయి హెల్త్ సెంటర్స్. ఎందుకంటే ప్రజలకు అవసరం మేజర్గా తిండి ఏ రకంగానూ ఇప్పుడు ఈ రోజు మెడికల్ కూడా అంత అవసరం అయిపోయింది. కాబట్టి దీని హాస్పిటల్ పునరుజ్జీవనం చేయాలి.
దీన్ని పునర్జీవనం చేయాలని కూర్చొని మాట్లాడి, గతంలో నంద్యాల మున్సిపాలిటీ కాకముందు గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అది కూడా మున్సిపాలిటీదే, ఆ స్థలం అది కూడా మున్సిపాలిటీకి సంబంధించిందే. తర్వాత దీన్ని మున్సిపాలిటీ మున్సిపల్ ఇది మున్సిపల్ అయింది, నంద్యాల మున్సిపాలిటీ అయిన తర్వాత దానికి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఏ రకంగా చేశాం మీరు అందరు చూస్తా ఉన్నారు. అధికారం తెలుగుదేశం ఉన్నప్పుడు జరిగింది బాగా అధికారంలో. మళ్ళీ పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి వాయనం ఇవ్వడం జరిగింది. దాన్ని చాలా అభివృద్ధి తీసుకొచ్చాము. దాన్ని జిల్లా హాస్పిటల్ చేశాం. జిల్లా హాస్పిటల్ చేయడం వల్ల అది ఇప్పుడు మెడికల్ కాలేజీగా తయారైపోయింది. దీన్ని కూడా ఇప్పుడు ఊరు మధ్యలో ఉంది, అది పాత టౌన్ బాగా పెరిగిపోయింది. దాదాపు మూడు లక్షల జనాభా ఉంది ఊర్లో. దాదాపు ఓట్లే మీకు తెలుసు, లక్ష తొంభై ఆరు వేల ఓట్లు ఉన్నాయి నంద్యాల పట్టణంలోనే. అంటే జనాభా ఏ రకంగా ఉంటుంది మీరు ఆలోచన చేసుకోవాలా. మరి అనుగుణంగా తగిన వారు లేదు. నేను కూడా మన దేశంలోనే లేదు, కనీసం ఐదు లక్షల మంది కూడా డాక్టర్లు ఉన్నారు మన దేశంలో, దేశవ్యాప్తంగా చేస్తే. కాబట్టి మన దేశాన్ని కోటి నలభై ఏడు నన్ను సారీ వంద నలభై ఏడు కోట్ల జనాభాకు సరిపడే హాస్పిటల్స్ లేవు మన దగ్గర లేవు. తర్వాత ఇప్పుడు హాస్పిటల్స్ ని పునరుద్ధరణ చేస్తా ఉన్నాం. నంద్యాల ఈ మున్సిపల్ ఆఫీస్ కూడా కమిషనర్ గారితో మాట్లాడి, ఇది కౌన్సిల్ ఉంది, కౌన్సిల్ ఉంది కానీ ఏం చేయడం లేదు. కౌన్సిల్ దీని గురించి ఆలోచన చేసేవాళ్ళు స్థానికంగా ఉండే కౌన్సిలర్ కూడా ఆలోచన చేసి దీన్ని ఉన్నారు. వైస్ చైర్మన్ ఉన్నాడు నంద్యాల, మళ్ళీ ఈ ఊరుడే కాదు ఆయన, మళ్ళీ ఊరు ఆయన కూడా దాని మీద దృష్టి పెట్టాలా. కేవలం ఎమ్మెల్యేను మంత్రి ఎమ్మెల్యే చేయాలనేట్లేదు. అది స్థానికంగా మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, మీకు స్థానిక సంబంధించి మున్సిపాలిటీ కంట్రోల్ ఉంటుంది, మున్సిపాలిటీ జీతభత్యాలు ఇస్తారు. ఇప్పుడు డిహెచ్ఓ కంట్రోల్ మీద కదా, మున్సిపాలిటీ కంట్రోల్ కూడా లేదు. మళ్ళీ దీన్ని మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ గారి కమిషనర్ కమిషనర్ మాట్లాడి దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేద్దాం. ఇక్కడ ఒక డాక్టర్ను ఒక నర్సును ఇద్దరు ముగ్గురు ఏర్పాటు చేయాలి. అన్ని మొత్తం పాత రోజు అంతా ఉండేది ఇక్కడ. ఇది ఎందుకు పోయింది అంటే కౌన్సిల్ సక్రమంగా లేకపోయి, కౌన్సిల్ కూడా మన చేతులు లేకపోవడం కూడా దురదృష్టకరం. కాబట్టి ఈసారి ఈసారి కౌన్సిల్ ఏదైనా కానీ నేను కమిషనర్తో మాట్లాడి దాన్ని పునరుద్ధరణ చేద్దాం. లైబ్రరీ కూడా కంప్లీట్ క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు డిజిటల్ మీద వచ్చేసిన అన్ని. కాబట్టి ఆ లైబ్రరీ కూడా పునరుద్ధరణ చేసి దానికి ఎంత కావాలో చూసి ఎంత ఎస్టిమేట్ చేయించి లైబ్రరీని దీని హాస్పిటల్ రెండింటిని కూడా ప్రజా అవసరాల కోసం, ఇప్పుడు మన అవసరాలు కాదు, ప్రజలకు చాలా అవసరం. వైద్యం అనేది విద్య వైద్యం చాలా ముఖ్యమైనది. అందులో వైద్యం చాలా ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది. మన తిండి తిన్నా తినకపోయినా మనం ఖచ్చితంగా మాత్రం వేసుకోవాల్సిందే. ఎవరు ఎప్పుడు రోజు చూస్తున్నాం, ముప్పై ముప్పై సంవత్సరాలు అయితే కూడా గుండెపోటు వస్తున్నాయి. అటు వారికి మరి వైద్యం అందుబాటులో లేకపోతే ఇబ్బంది. దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి మన జీవం పోస్తామని చెప్పి తెలియస్తా ఉన్నాను. Okay.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.